Ayodhya ప్రారంభోత్సవానికి టీడీపీ చీఫ్, ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడుకి ఆహ్వాన పత్రిక అందింది. ఈ నెల 22వ తేదీన ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జరగనున్న శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి రావాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం పంపించినట్లు టీడీపీ వర్గాలు వెల్లడించాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నేతలు, సీనియర్ నేతలు, వివిధ రంగాల ప్రముఖులు ఇలా చాలా మందికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు అందిస్తోంది. ఈ నెల 22వ తేదీన అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం ఉండగా ఆ అపూర్వ ఘట్టానికి సంబంధించి ఇప్పటికే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇక ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలువురు ప్రముఖులకు అయోధ్య నుంచి ఆహ్వానాలు అందాయి. అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావాలని మెగాస్టార్ చిరంజీవి, ఆయన కుమారుడు హీరో రామ్ చరణ్ కు ఇప్పటికే ఆహ్వాన పత్రికలు చేరాయి. ఇక హీరో ప్రభాస్ కూడా ఆహ్వానం అందింది. ఇక జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి కూడా అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ ఆహ్వానం అందింది. ఈ నెల 3వ తేదీన మధ్యాహ్నం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ నెల 3వ తేదీన మధ్యాహ్నం జనసేన పార్టీ కేంద్ర కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ విహెచ్పి నేతలు పవన్ కళ్యాణ్ ను కలిసి ఆహ్వాన పత్రికలు అందజేశారు. ఈ సందర్భంగా అయోధ్యలో నిర్మితమైన రామాలయ విశేషాలను, రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి సంబంధించిన విశేషాలను పవన్ కళ్యాణ్ కు తెలియజేశారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణ ప్రారంభం కాగానే పవన్ కళ్యాణ్ 30 లక్షల శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ కు విరాళంగా అందజేశారు. 2021లో తిరుపతిలో జరిగిన ఓ కార్యక్రమంలో విరాళానికి సంబంధించిన చెక్కును శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ ప్రతినిధులకు అందజేశారు.